వివేకా హత్య జరిగిందంటూ ఊరంతా హడావిడిగా ఉన్నా ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉన్న సునీల్ యాదవ్ మాత్రం తనకు ఏం తెలియనట్లు ఉండటం అనుమానాస్పదంగా అనిపించిందని పులివెందులకు చెందిన భరత్ యాదవ్ సీబీఐకి వాంగ్మూలమిచ్చారు. ఓ ప్లాట్ పని మీద వివేకాను కలిసేందుకు సునీల్ యాదవ్తో పరిచయం పెంచుకున్నట్లు ఆయన వివరించారు.
వివేకా హత్య జరగడానికి కొన్ని గంటల ముందు తాను ఫోన్ చేస్తే వివేకాను కలిసేందుకే ఆయన ఇంటికి వెళుతున్నానంటూ సునీల్ యాదవ్ తెలిపినట్లు పులివెందులకు చెందిన భరత్ యాదవ్ సీబీఐకి వాంగ్మూలమిచ్చారు. తన ఫ్లాట్ను ఫోర్జరీతో వేరొకరు ఆక్రమించుకోవడంతో వివేకా ద్వారా ఆ వివాదం పరిష్కరించుకోవడానికి సునీల్ యాదవ్ ను కలిసినట్లు భరత్ యాదవ్ తెలిపారు. ₹1,00,000 కమిషన్ కోరగా అంగీకరించారని, ఆ పనిమీదే 2019 మార్చి 14న సునీల్తో ఫోన్లో మాట్లాడానని తెలిపారు. ఈ రోజు రాత్రి 11:30 గంటలకు వివేకా ఇంటికి వెళతానని, ప్లాటు విషయం మాట్లాడతానని సునీల్ యాదవ్ చెప్పినట్లు భరత్ యాదవ్ వివరించాడు. రాత్రి 10 గంటల సమయంలో మరోసారి ఫోన్ చేసి వివేకాను కలిశావా అని ఆరా తీయగా పదే పదే ఫోన్ చెయ్యొద్దంటూ సునీల్ విసుక్కున్నాడన్నారు. మళ్లీ మార్చి 15న ఉదయం 5:30 గంటలకు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చిందన్నారు. వివేకా మృతి గురించి తెలియగానే తొలుత ఆయన ఇంటి వద్దకు వెళ్లానన్నారు. అక్కడ తనను లోపలకు రానివ్వకపోవడంతో నేరుగా సునీల్ ఇంటికి వెళ్లానన్నారు. ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావని ప్రశ్నించారన్నారు. అయితే వివేకా మృతి సమాచారమే తెలియనట్లు సునీల్ యాదవ్ ప్రవర్తించడంతో అతనిపై తనకు అనుమానం కలిగిందన్నారు. 11 గంటలకల్లా నా ప్లాటు ఒరిజినల్ పత్రాల్ని ఇప్పిస్తానని, సమస్య పరిష్కారమైపోతుందని చెప్పాడన్నారు. అప్పటికే వివేకా మృతి చెందినట్లు అందరికీ తెలిసిందే. అలాంటిది 11 గంటలకు నా సమస్య పరిష్కారం అయిపోతుందని సునీల్ చెప్పడం నాకు దిగ్భ్రాంతి కలిగించిందని భరత్ యాదవ్ అన్నారు. అతను నటిస్తున్నాడని, హత్యలో అతను భాగస్వామి అయ్యుండొచ్చన్న అనుమానం కలిగిందన్నారు. వివేకా హత్య బయటకు పొక్కడంతో అందరూ ఆయన ఇంటి వద్దకు చేరుకున్నా ఆయనతో అత్యంత సన్నిహితంగా ఉండే సునీల్ యాదవ్, దస్తగిరి, ఉమాశంకర్ రెడ్డి రాకపోవడం తన అనుమానం మరింత బలపడిందని సీబీఐకి ఇచ్చిన వాంగ్మూలంలో భరత్ యాదవ్ తెలిపారు. వివేకా హత్యకు గురైన మరుసటి రోజు సిట్ అధికారులు సునీల్ యాదవ్ ను అదుపులోకి తీసుకున్నారు. ఆ సమయంలో సునీల్ తల్లిదండ్రులు నా దగ్గరకొచ్చి కొన్ని ఆధార్ కార్డులు, 60,000, వివేకాకు సంబంధించిన బ్లాంక్ చెక్ ఇచ్చి దాచిపెట్టాలని కోరారన్నారు. దస్తగిరి సీబీఐ విచారణకు ఢిల్లీ వెళ్లినప్పుడు అతనికి అప్పు ఇప్పించానని, అతనితో కలిసి అక్కడికి వెళ్లానని వాంగ్మూలంలో పేర్కొన్నారు.